హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. ఇవి చూడండి, మనందరి కోసం మంచి టిప్స్ అయితే తీసుకొచ్చాను. ఇవి వెల్లుల్లి వలుచుకున్నాము, తర్వాత వచ్చేసి అలసందకాయలు. ఇవి ఇవి ఇట్లా వేస్ట్గా పడేయకోకుండా పట్టు మనము ఇంట్లోనే చూడండి, మనము చెట్లకి ఎరువు తీసుకొస్తా ఉంటాం కదా బయట, అట్లా కాకుండా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. చూడండి, ఎట్లా చెట్లైనా కూడా ఈ ఎరువు వేసినాం అనుకోండి చాలా బాగా నీట్గా వస్తాయి. మనము తరకారీ కట్ చేసినా ఇట్లా ఏటివైనా అలచందకాయలు, చిక్కుడుకాయలు, అనపకాయలు ఇట్లా అన్నీ వలుస్తూ ఉంటాం కదా, అవి బయటకు పడేయకోకుండా మనం ఇంట్లోనే ఇట్లా రెడీ చేసేసుకోవచ్చు. చూడండి, నేను ఎప్పుడూ అంతే ఇట్లా కట్ చేస్తూ ఉంటాను కదా, వేస్ట్గా అస్సలు పడేయను నేను. ఇట్లయితే అన్నీ వేస్ట్గా పడేయకోకుండా చూడండి, ఇది డ్రమ్ పెట్టేస్తున్నాను, ఒకటి ఒకటి ఇట్లాంటిది పెద్ద డ్రమ్ పెట్టేస్తున్నాను. దాంట్లోకి అయితే అన్నీ వేసేస్తాను. చూడండి, కింద అంతా నల్లగా కుళ్ళిపోయింది కదా, మనము రోజు వేస్తూ ఉంటాము, అది అడుగునంతా కుళ్ళిపోతూ ఉంటుంది. చూడండి, చూసారు కదా, ఇట్లా నేను కట్ చేసినప్పుడు అంతా కూడా ఇట్లా వేసేస్తూ ఉంటాను. రోజు రోజు ఇట్లా కట్ చేసి కట్ చేసి బయటకు పడేయకోకుండా ఇట్లా చెత్త పడేస్తాం అనుకోండి బయట, అక్కడంతా బాగా ఎరువైపోయి అన్ని గబ్బు చెట్లు అన్నీ ఎంతో బాగా వస్తాయి కదా, వాటికి ఎరువు బాగా దొరుకుతుంది ఇవి పడేస్తే మనము, అందుకోసమే ఆ చెట్లు బాగా వస్తాయి. అదే మనం బయటకు పడేయకోకుండా ఇట్లా ఇంట్లోనే ఇట్లా ఏదైనా ఒకటి పెట్టేసుకొనేసి చూడండి, డబ్బా తీసుకొనేసేలా, లేదంటే ఒక బకెటో ఏదైనా కానీ ఒక డ్రమ్ము అట్లా అటు పెట్టేసుకొనేసి మనము ఇట్లా చేసుకున్నాం అనుకోండి, మనకి చెట్లకు కావాల్సిన ఎరువు అయితే ఇంట్లోనే రెడీ చేసేసుకొనొచ్చు. ఇట్లయితే తరకారీ వేసిన తర్వాత మనము అంతా ఇట్లా మిక్స్ చేసేయాల, పైన కిందికి కింద పైనకి ఇట్లా అంతా మిక్స్ చేసేస్తే మనము ఇదంతా కుళ్ళిపోతూ ఉంటుంది. దీంట్లో నీరు అనేది అంతా ఇడుగుతూ ఉంటుంది. చూడండి, మనము ఇది పక్కన ఇంటి పక్కనే పెట్టుకోకూడదు, కొంచెం దూరంలో పెట్టుకోనల్లా, వాకల ముందర అట్లా పెట్టేసుకోకూడదు, స్మెల్ వస్తుంది. ఇది ఇట్లా మిక్స్ చేసిన తర్వాత మనము ఏదైనా తొందరగా మూత మూసేసేయాల దీనికి అంతానే, లేదంటే స్మెల్ వచ్చేస్తుంటుంది, చరండి స్మెల్ మాత్రమే వస్తుంది. కొద్దిగా అట్లా ఎర్రమన్ను వేస్తాను నేను, ఎర్రమన్ను వేస్తే ఇది బాగా ఫ్రీగా ఉంటుంది మనకి. ఇట్లా చూడండి, కొద్దిగా అట్లా మన్ను చెల్లేసిడిసి అట్లే మూసి పెట్టేయాల. తర్వాత చాలా కూడా వేసేయలేదు, కొద్దిగా మాత్రమే వేస్తా ఉన్నాను నేను మట్టి. ఇది ఇంకా చెట్లు పెట్టేస్తే కూడా ఎరువు అవుతుంది కదా, అప్పుడైతే దీన్ని అయితే మిక్స్ చేసేసుకోవచ్చు మనము. ఇప్పుడు కొద్దిగా మాత్రమే వేస్తాను, అదంతా కుల్లాలని చెప్పేసి. ఇది కుళ్ళిపోయింది కదా బాగా నీట్గా చూడండి, ఇంకా కుల్లాల ఇది చాలా రోజులంతా బాగా ఇది దీంట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి అంతానా. ఈ నీళ్ళు అయితే బయటకు చెల్లేసేయాల మనము. వారానికి ఒకసారి దీంట్లో ఇట్లా నీళ్లు చెల్లేస్తూ ఉంటే ఇదంతా చూడండి బాగా మనకి ఎరువు అవుతుంది. చూడండి, వేస్ట్ నీళ్ళు ఎంత మురిగిపోయిన నీళ్ళు, చరండి నీళ్ళు ఉన్నట్లున్నాయి చూసారు కదా. చూడండి, ఎరువు అంతా నిలిచిపోతుంది మనకి. ఇంకా ఇదైతే వేస్టేజ్ అంతా నీళ్ళు అయితే ఇట్లా పడేసేయాల, చెల్లేస్తూ ఉండాలి అప్పుడప్పుడు. చెల్లేసి అంటే మనకి ఎందుకంటే ఇదంతా తర్వాత నీళ్ళు వస్తాయి, ఇట్లా చెల్లేసి పెట్టిన తర్వాత కూడా నీళ్ళు వస్తూ ఉంటాయి దీంట్లో, అప్పుడు కూడా చెల్లేయాల. అది డ్రై అయ్యేదాకా కూడా చెల్లేస్తూనే ఉండాల మనము.
అట్లే మనకి ఎరువు తయారయ్యేదంటే అట్లయితుంది. ఇంకా వచ్చేసి చూడండి, నేను తర్వాత ఆ వీడియో అయితే తర్వాత ఎండ పెడతాను కదా, అది నెక్స్ట్ సారికి చూపిస్తాను. ఇప్పుడు కూడా ఇంకా అదంతా నీరు రావాల, కుళ్ళిపోవాల, తీసి పెడతాను. ఇంకా ఇవి తీసుకొచ్చింటాం కదా, ఏటైనా పాకెట్ తీసుకొచ్చేసింటాము, ఇవి టైట్గా కట్టేసింటారు, ఈ పేపర్ ఇప్పేకి రాదు, ఊరికనే తుంచి వేస్ట్ పడేయకోకుండా చింపేసి ఇట్లయితే చూడండి ఆ సైడ్ ఈ సైడ్ దీన్ని అయితే ఇట్లా బాగా ఇట్లా రివర్స్ తిప్పేసి ఇస్తే అంత చిన్నగా తిప్పుకొనేసేసి ఇట్లా తీసినాం అనుకోండి, అదంతగా అదే వచ్చేస్తుంది చూడండి. మనం కష్టపడే పనే ఉండలేదు. ఇట్లా తిప్పుకొనాల, తిప్పిన తర్వాత అట్లా చూస్తారు కదా, నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇట్లా తిప్పితే మనకి పేపర్ వేస్ట్ కాకుండా ఉంటుంది, ఈజీగా కూడా వస్తుంది. గోట్లు నప్పిచ్చేస్తా ఉంటాయి ఒక్కొక్కసారి అది తీయాలంటే, అట్లా కాకుండా చూడండి ఎంత ఈజీగా అయితే వచ్చేస్తుంది చూస్తారు కదా. చాలా మంచి యూస్ఫుల్ టిప్స్ ఇది, పేపర్ వేస్ట్ కాకోకుండా గలీజ్ కాకుండా ఇదంతా చినిగిపోకుండా చూడండి ఈజీగా వచ్చేసింది. టైట్గా కట్టేసింటారు వీళ్ళు, ఇట్లయితే తీసేసుకోవచ్చు మనం ఏటువైనా కూడా అంతే ఇట్లాంటివి. ఇంకా ఇది వచ్చేసి కుప్పెంటాకు అంటారు దీంతో. ఇది మనకి పింపుల్స్ ఉన్న, పింపుల్స్ మచ్చలు ఉన్న, మనకి బ్లాక్ బ్లాక్ అంతా ఫేస్ అంతా బ్లాక్ బ్లాక్ అయి ఉంటుంది కదా మనకి ఎండకి వెళ్ళినప్పుడు అంతానా డార్క్ డార్క్ అట్లా అయిపోయి ఉంటుంది కదా, దానికైతే బాగా పనిచేస్తుంది చూడండి. ఈ కుప్పెంటాకు ఇది తీసుకొని వచ్చేసి నీట్గా నీళ్ళు కడుక్కొనేసేలా, నీళ్ళు ఒక చుక్కుడు కూడా ఉండకూడదు, నాకు కొద్దిగా ఉంది కదా దానికి చేతిలోనే ఇట్లా రుద్ది చూపిస్తూ ఉన్నాను. ఎక్కువ ఉంటే మిక్సీకి వేసి దీన్ని అయితే నీళ్ళు ఏమీ వేయకోకుండా ఇట్లా మిక్సీ పట్టేసి దీని రసం అయితే ఇట్లా పిండుకోనాల మనము. చూస్తారు కదా, ఇట్లా రసం పిండేసుకొనేస్తే మనకి ఫేస్కి అయితే బాగా పనిచేస్తుంది ఇది. వారానికి రెండు మూడు సార్లు దీన్ని అయితే ఇట్లా యూజ్ చేసుకొనేస్తే మనకి చూడండి ఫేస్లో ఉండే మచ్చలైనా పింపుల్స్ అయినా ఏదైనా కూడా బాగా నీట్గా తగ్గిపోతుంది. వారానికి రెండు మూడు సార్లు ఇట్లా మనం పెట్టుకొనేస్తా అంటే మీరు కూడా అంతే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనమేం డబ్బులు పెట్టి రూపాయి ఖర్చు పెట్టే పని ఉండలేదు, మన ఇంటి చుట్టుపక్కలే ఇవి దొరుకుతాయి. చాలా మందికి కూడా ఇంటి పక్కలే గబ్బు చెట్లు ఉంటాయి కదా, అవుట్ చెట్ల జతలోనే ఇవి కూడా మలిచింటాయి. అవి తీసుకొని వచ్చేసి ఇట్లా పెట్టేసుకొని ఐదు నిమిషాలు ఆరిన తర్వాత నీళ్ళతో నీట్గా ఇట్లా కడిగేసుకొనేస్తే సోపు ఏమీ వేయకోకుండా చాలా బాగుంటుంది. ఇంకా పటోటా ఉంటాయి కదా, ఈ పటోటా మొలకలు వచ్చేస్తూ ఉంటాయి, ఇంకా చెడిపోతూ ఉంటాయి, కుళ్ళిపోతూ ఉంటాయి. అట్లా కాకూడదంటే మనం ఎక్కువ ఎక్కువ తీసుకొస్తూ ఉంటాం కదా, అప్పుడు ఇట్లా వెల్లుల్లి పెట్టేసి ఇడిస్తే మనం చూడండి ఈ వెల్లుల్లి అయితే పెడితే ఇది ఇట్లా చెడిపోకుండా ఈ స్మెల్కి అవి చెడిపోకుండా మొలకలు రాకోకుండా ఉంటాయి. ఇలా ట్రై చేసేయండి. ఇంకా పాలు కాగపెడతా ఉంటాం కదా మనము, చూడండి పొంగు వచ్చేస్తూ ఉంటుంది ఇది. అలాంటప్పుడు ఇట్లాంటిది కర్ర ఒకటి పెట్టేస్తున్నాం అనుకోండి, మనము ఏదైనా పని చేసుకుంటా అన్నా కూడా అది పొంగిపోకోకుండా వచ్చినా కూడా అది అక్కడే ఆపేస్తుంది. చూస్తారు కదా ఎంత బాగా అయితే ఇట్లా వచ్చేసింది. హై ఫ్లేమ్లో కూడా పెట్టినాను నేను, సిమ్లో కూడా పెట్టలేదు. చూడండి చూస్తారు కదా, దీనికైతే ఇట్లా మీగడ అడ్డం పడేస్తుంది. ఇట్లా అడ్డం పడేసి పాలు బయటకు పొంగిపోకుండా మనకి దాంట్లోనే ఉండేస్తాయి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇంకా పాలు పొంగిపోకోకుండా ఇంకో టిప్పు, ఒక స్పూన్ వేసేసి ఇట్లా కాగపెట్టేస్తే మనము చూడండి హై ఫ్లేమ్లో పెట్టినా కూడా అది పొంగు అనేది రాదు. చూడండి హై ఫ్లేమ్లో అయితే పెట్టేస్తున్నాను నేను, ఇట్లా పొంగు ఆటకే నిలిచిపోతుంది అది స్పూన్ వేసేస్తే. ఇంకా ఇవి జాజి మగ్గులు అందరి ఇంటి దగ్గర కాస్తా ఉంటాయి. ఇవి పీకిన సాయంత్రం లోపలనే అంతా ఇవి పగిలిపోతూ ఉంటాయి. చాలా మందికి తెలీదు ఇవి ఎట్లా మనము రెండు రోజుల దాకా స్టోర్ చేసుకోనాలా అనేది జాజి మగ్గులు. ఇవి చిన్నగా మగ్గులు ఉన్నట్లే పీకేసేయాల. కొద్దిగా ఇవి అరలుతూ ఉంటాయి కదా, ఇవన్నీ పగులుతూ ఉంటాయి కదా, అప్పుడు పీకి మనం పెట్టేసినాం అనుకోండి అస్సలు ఉండేలేదు. ఇవి అంతా రెడ్ కలర్ అయిపోతాయి, సప్పగా అయిపోతూ ఉంటాయి. మనం ముందుగాలకనైనా ఇప్పుడైతే పన్నెండు ఒక గంటకంతా పీకేసి ఇడిసి ఇట్లా నీట్గా కట్టేసేయాల మనము. ఇట్లా నీట్గా కట్టేసి ఇడిసి పెట్టేస్తే రెండు మూడు రోజులైనా కూడా ఫ్రెష్గా ఉంటాయి, స్మెల్ బాగుంటాయి, చాలా నీట్గా ఉంటాయి. ఇట్లా కట్టేసుకోనాల మనం. చూసారు కదా, సాయంత్రం దాకా పీకేసి పెట్టినాం అనుకోండి అవి అసలు ఉండేది ఎర్రగా అయిపోతాయి. అందుకోసమేనే పన్నెండు ఒక గంట పీకేసి ఇట్లా కట్టేసి ఇడిసి ఒక పేపర్లకి నీట్గా కట్టేసేయాల. చూడండి, ప్లాస్టిక్ పేపర్లకి ఇట్లా కట్టుకున్న తర్వాత ప్లాస్టిక్ పేపర్లకి వేసేయాల. ఇవి వేసేసి ముందుగాలకనే మనం ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇడిస్తే రెండు రోజులు మూడు రోజులైనా బాగుంటాయి. లేదంటే ఇవి రెడ్ కలర్ అయిపోతాయి, ఏం పనికిరావు, దేవుడికి పెట్టేకి పనికిరావు, మనకు ముడుచుకొని కూడా అస్సలు పనికిరావు. చాలా మందికి తెలియదు, నాకు ఇంతకు ముందు అయితే తెలియదు ఈ టిప్పు. వేరే వాళ్ళు ముడుచుకుంటే అక్క నిన్న కాసిండే కదా ఈ పూలు ఇవి, మా నేనైతే పీక్ పెడితే ఎంత రెడ్గా అయిపోతా అంటే మీరు ఇట్లా పీ పెట్టుకున్నారు కదా ఇంత బాగున్నాయి అక్క ఎట్లా పెట్టినారు అని అడిగితే చెప్తున్నారు. అందుకోసమే ఇలా ట్రై చేశాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.